ఈ రోజు పుంగనూరు మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్ ఎస్ అలీమ్ భాషా ఆధ్వర్యంలో మున్సిపల్ సమావేశం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ మరియు వైస్ చైర్మన్లు, కౌన్సిలర్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అధ్యక్షత వహించిన చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, వైస్ చైర్మన్లకి, మా తోటి కౌన్సిలర్లకి, మున్సిపల్ స్టాఫ్కి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు తెలుసుకుంటూ, ఈరోజు చైర్మన్ గారి ద్వారా కమిషనర్ గారికి, సార్, దాదాపు పది పదిహేను ఏళ్ళ ఇంకా ఈ హ్యాండిక్యాప్ పింఛన్లు చాలా మంది తీస్తున్నారు సార్ పుంగనూరు టౌన్లోనే. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం మీద, దాని తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం తర్వాత మళ్ళా జగన్ గారి ప్రభుత్వం కూడా కంటిన్యూ చేశారు. ఈసారి ఈ నెల దాదాపు పట్టణంలోనే నలభై పింఛన్ల వరకు హ్యాండిక్యాప్ ఉన్నాయి. నా సచివాలయంలోనే ఐదు పింఛన్లు వచ్చినాయి సార్. చాలా పేదవాళ్ళు, హ్యాండిక్యాప్ వాళ్ళు, వాళ్ళు సదరానికి పోతే ఇరవై ముప్పై పర్సెంటేజ్ పంపించినారు. చాలా మంది బాధపడ్డారు సార్. దయవంచి ఇంకొకసారి వాళ్ళకి అవకాశం ఇచ్చి సదరన్ క్యాంప్ కోసం పంపించి వాళ్ళు వచ్చే వాళ్ళు చూస్తే వాళ్ళకి ఆ మూడు వేలు ఐదు వేలు వాళ్ళు నెల గడిచే పరిస్థితుల్లో ఉన్నారు. అలాగే పోయిన ప్రభుత్వంలో మనము విడో పింఛన్ అప్లై చేసినాం సార్. దాదాపు ప్రభుత్వం వచ్చి రెండు రెండేళ్ళు దగ్గర దగ్గర వస్తా ఉంది, పద్దెనిమిది నెలలు అయిపోయింది. ఇప్పుడు వరకు ఒక విడో పింఛన్ కూడా వేయలేదు. విడో అంటే ఆ ఇంటికి మొగదు మొగదిక్కు వెళ్ళిపోయిన తర్వాతే విడో వాళ్ళు ఆ పింఛన్ పైన ఆధారపడతాము. కానీ రెండేళ్ళు కావస్తా ఉంది, ఇప్పుడు వరకు మనము విడో పింఛన్ వేయలేదు. ఒకసారి కమిషనర్ గారు మన పట్టణంలో, ఎందుకంటే పుంగనూరు అంటేనే మాస్ సార్, అంతా చింతపండు కొట్టుకునే వాళ్ళు, ఆటో డ్రైవర్లు వీళ్ళే చాలా మంది ఉన్నారు. మనం ఎక్కడ పోయినా కూడా దయవుంచి పుంగనూరులో మాత్రం పింఛన్ పోయినసారి కూడా ఇదే ప్రభుత్వం మన వైసీపీ ప్రభుత్వంలో దాదాపు పట్టణంలోనే నాలుగు వందల యాభై పింఛన్లు వెళ్ళిపోతే మన అప్పటి మంత్రి గారు ఇప్పటి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్ర గారి దృష్టి తీసుకుని పోగా ఒకే నెలలోనే ఆ నాలుగు వందల యాభై పింఛన్లు కూడా మళ్ళా శాంక్షన్ అయిపోయినాయి. ఇప్పుడు నాలుగు నలభై ఎనిమిది పింఛన్లు యాంటీకి వెళ్ళిపోయినాయి సార్. అలాగే కొత్త పింఛన్లు ఇచ్చి కూడా మనం రెండేళ్ళు అయింది. దయవుంచి మీరు ఈ యాంటీ క్యాంప్స్ మళ్ళా కూడా సదరికి ఒకసారి అవకాశం ఇచ్చి వచ్చే నెల వాళ్ళ పింఛన్ వచ్చి మనం చూస్తే బాగుంటుందని కమిషనర్ గారికి తెలియజేస్తున్నాం.
గౌరవ కౌన్సిల్ సభ్యులకి, కోఆప్షన్ సభ్యులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఏర్పాటు చేయడానికి అంచనాలు వేయజేస్తున్నాము. శ్రీయుత జిల్లా కలెక్టర్ మరియు డిటిసి చైర్మన్, చిత్తూరు జిల్లా వారు వారి ఉత్తర్వుల నెంబర్ ముప్పై ఆరు by D T C O by C T R by రెండు వేల ఇరవై ఐదు తేదీ ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఐదున పరిపాలన మంజూరు ఉత్తర్వు మొత్తమును పురపాలక సంఘములకు విడుదల చేస్తున్నారు. అందుపై సదరు టూరిజం నిధుల వన్ బై ఈ వన్ తేదీ ఆరు పది ఇరవై ఐదు రేపు ఆన్లైన్ టెండర్లు పిలువగా టెండర్లు క్రింది విధంగా కలవు. వర్క్ నెంబర్ పని వివరములు, కాంట్రాక్టర్ పేరు, ఈసీబీ మొత్తం, టెండర్ శాతము. ఒకటి K Naresh, contractor, Punganur, L one. E C B రేట్ల కంటే ఏడు శాతం తక్కువ అనగా.
ఇప్పటికీ ఇప్పుడే గౌరవ కౌన్సిలర్ అమ్ము గారు వికలాంగుల పెన్షన్ల గురించి మాట్లాడడం జరిగింది. వికలాంగుల పెన్షన్లకు సంబంధించి తిరిగి రీఅసెస్మెంట్ చేయడం జరుగుతుందండి. ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చారు. షెడ్యూల్ ఇచ్చి తుఫాన్ వల్ల అది క్యాన్సిల్ అయింది. మళ్ళీ రీఅసెస్మెంట్ జరిగేంత వరకు వాళ్ళకు పాత పద్ధతిలోనే ఇంతకుముందు ఏదైతే పెన్షన్లు ఇస్తున్నారో అదే అమౌంట్ పెన్షన్ ఇస్తారు. రీఅసెస్మెంట్ తర్వాత గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంటుందండి. ఇంకా వితంతు పెన్షన్ల గురించి చెప్పారు. మాకు వచ్చిన అప్లికేషన్లన్నీ సచివాలయం వారీగా ఆన్లైన్ చేయడం జరిగింది. గవర్నమెంట్ ఎప్పుడైతే శాంక్షన్ చేస్తారో అప్పుడు వాళ్ళకు వితంతు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది.